ఓం నమో శ్రీమాత్రే నమః. కాళికాదేవి నమోస్తుతే. అనుగ్రహణం శ్రీపాదగ్రహణం వశీకరణం నేత్రం స్వాధీన మంత్రము. ఓం నమో కామలక్ష్మీదేవి క్లీం క్లీం సఫటముఖం అముఖం శ్రీగం వశమాయం స్వాహ. శ్రీ స్వాధీనం పురుష పాదగ్రహణ స్వాధీనం కోప ద్వేషం కల్వశం నేత్రం గురుగ్రహణం మణికం ద్వారకం సంపూర్ణం యోగతం బాలికం శ్రీ బాలికం పురుషం ఏకవత్యం ధర్మస్తుతే పరిపూర్ణం స్వాధీనం కాళికాదేవి శక్తి ఆసరణం ఆసరణం సంపూర్ణ ఆసరణం సఫటముఖం ఫట్ స్వాహ. శ్రీ స్వాధీన మంత్రమమ్మ ఇది. మన దగ్గర ద్వేషంగా మొండిగా ఉండే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి. పవర్ఫుల్ వశీకరణ మంత్రం 100% స్వాధీనం అయిపోతారు. ఏ స్త్రీ అయినా ఎంతటి మొండి వారినైనా స్వాధీనం పరుస్తానమ్మా. మీకేమైనా సమస్య ఉంటే, కుటుంబ సమస్య, ఆర్థిక సమస్య, ఏమైనా చికాకు సమస్య, చేతబడి సమస్య ఉంటే నాకు ఒకసారి ఫోన్ చేయండి. సంపూర్ణ విముక్తి కలిగిస్తాను. శ్రీ కాళికా మాత్రే నమః.